జై గంగామాత. ఫ్రెండ్స్, కుంభమేళకు వేలల్లో విదేశీయులు వస్తున్నారు. వారిలో సనాతనాన్ని స్వీకరించి అనుసరిస్తున్న వారే కాదు, సామాన్యుల నుండి కుబేరుల వరకు ఎందరో ఎన్నో దేశాల నుండి వస్తున్నారు. వారిలో మేధావులు, శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, డాక్టర్లు ఉన్నారు. ఆసక్తితో కొందరు వస్తే ఆశతో ఇంకొందరు వస్తున్నారు. ఎవరు ఎలా వచ్చినా గంగామాత అందరినీ చల్లగా చూస్తుంది. 73 దేశాల దౌత్యవేత్తలు మహాకుంభమేళకు వస్తున్నారు. ఈ వీడియోలో మహాకుంభమేళకు వస్తున్న కొందరు విదేశీయుల గురించి తెలుసుకుందాం. లండన్ నుండి ఇటియల్ డోఆర్ అనే న్యూరో సైంటిస్ట్ కుంభమేళ దర్శనానికి వచ్చారు. ప్రపంచంలోని 70 దేశాలు తిరిగారు. ఎన్నో వేడుకలకు హాజరయ్యారు. అవి అన్నీ ఈ మహా ఉత్సవం ముందర చాలా చిన్నవి అంటున్నారు.
Now every time everything will look small compared to this event because it's such a big event.
What's your good name?
తుర్కీ నుండి వచ్చిన ఐఫాన్ అనే ముస్లిం మహిళ 3 సంవత్సరాలుగా భారతదేశంలోనే ఉంటున్నారు. కాపాలిక్ మహామండలేశ్వర ఆశ్రమంలో స్వామి బాలయోగేశ్వర్ గురువుగారి శిష్యురాలిగా జీవిస్తున్నారు. భాగీరథి గిరి అనే సంస్కృత నామంతో సన్యాస దీక్ష స్వీకరించి మన దేశంలోనే సన్యాసినిగా జీవిస్తున్నారు. ఐఫాన్ టుర్కీలో ఉన్నత విద్య అభ్యసించారు. టుర్కీ ఎయిర్లైన్స్లో ఉద్యోగం, ఎయిర్ హోస్టెస్గా ఎన్నో దేశాలు ప్రయాణించారు. ఎంతో మంచి జీతం, తల్లిదండ్రులు, సోదరులు ఎంతో మంచివారు, మంచి కుటుంబం, అన్నీ ఉన్నవి, అంతా బాగుంది. అయినా కూడా తనని తాను తెలుసుకోవాలి, దేవుడి ధ్యానంలో జీవించాలి అని సంకల్పించుకొని భారతదేశానికి వచ్చి గురువుగారి ఆశీర్వాదంతో సన్యాస దీక్ష స్వీకరించారు. కుంభమేళకు గురువుగారితో వచ్చారు. తాను ఎంతో ఆనందంగా, తృప్తిగా శివభక్తిలో జీవిస్తున్నాను అంటున్నారు.
Happy family. I am very comfortable life in Turkey. Still, I have family. There is no problem, nothing. This is only my
Japan యోగమాత కీకో ఐకావా పవిత్ర స్నానం ఆచరించాక తన ఆనందాన్ని తెలియజేస్తున్నారు.
Exciting, exciting.
Excited. Great, excited.
Yeah.
Ireland నుండి కుంభమేళకు వచ్చిన ఈ విదేశీ స్నేహితులు ఈ వేడుకకు హాజరైన ఆనందాన్ని తెలియజేస్తున్నారు. భారతదేశ గొప్పతనాన్ని మరియు మోదీ యోగిలను మెచ్చుకుంటున్నారు.
Kumbh Mela inside the
India because I love India and very happy to be in the Kumbh Mela.
Came to a very pure place.
Purpose of preaching Sanatana Dharma, we want to share with people this.
This is a big dream.
Har Har Gange అంటున్న ఈ విదేశీ మహిళను చూడండి. కుంభమేళ ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయి. అందరూ సాయం చేస్తున్నారు అని లండన్ నుండి వచ్చిన ఈ మహిళ తన ఆనందాన్ని తెలియజేస్తున్నారు. ఫస్ట్ పోస్ట్ ఆఫ్రికా అనే టీవీ ఛానల్లో మహాకుంభ్ విశేషాలు తెలియజేస్తున్నారు. సౌత్ ఆఫ్రికా మరియు మారిషస్ నుండి వేలల్లో భక్తులు మహాకుంభమేళను దర్శించుకున్నారు అని చెబుతున్నారు. గత 2 సంవత్సరాలుగా ఈ విదేశీయులు వృందావన్లోనే జీవిస్తున్నారు. కృష్ణ భక్తిలో గడుపుతున్న ఈ విదేశీయులు పవిత్ర స్నానాలకు వచ్చారు. ఆఫ్రికన్ దేశస్థుడు రాధలి శరణ్ శరీరం మాత్రమే ఆఫ్రికాది, మనసు ఇండియాది అంటున్నారు.
యూరప్ దేశస్థురాలు మాతా రాధికా మహారాణి శరణ్ కుంభమేళకు వచ్చారు. తన ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఎందరో విదేశీయులు మహాకుంభ్ దర్శనానికి వస్తున్నారు. పాపాలు పోతాయి అని కొందరు, మోక్షం కలుగుతుంది అని మరికొందరు,
This is a big
Every year I'm going very privileged.
పవిత్ర మనసుతో దేవుడి భక్తితో కొందరు. ఎలా వచ్చినా అందరి ప్రయాణం మహాకుంభ్ వైపే. అందరూ బాగుండాలి, sanatana ధర్మం వర్ధిల్లాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.